జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ప్రత్యేకంగా ఒక బొద్దింక గురించి మాట్లాడదలుచుకున్నా. బొద్దింక అని ఎందుకన్నానో వీడియో మధ్యలో కానీ చివరిలో కానీ చెప్తాను. వీడియో చూసిన ప్రతి వారు దయచేసి మీ అభిప్రాయాన్ని నిష్కర్షగాను నిర్మోహమాటంగాను కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియోకో లైక్ కొట్టండి, ఓ షేర్ కొట్టండి. ముందుగా ఈ వీడియో చేయడానికి నేపథ్యం ఏమిటంటే, కశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో హిందువుల మీద ఉగ్రదాడి జరిగి దేశమంతా అట్టుడికిపోతుంటే ఎప్పుడో నెల్లాళ్ల క్రితం తెగ తాగి తూలి సోలి డ్రైవ్ చేసి తల పగిలి చచ్చినాడి మీద నెల్లాళ్ల తర్వాత కూడా డిస్కస్ చేసుకుంటూ ఒక లైవ్ కనిపించింది ఎనోష్ పాల్ అనే అతని ఛానల్లో. సాధారణంగా కిరస్తానీల ఛానల్స్ చూసి వదిలేస్తాను తప్ప ఎప్పుడో గానీ ఒక కామెంట్ పెట్టాను. ఈ లైవ్కి ఒక కామెంట్ పెట్టా. తాగి డ్రైవ్ చేస్తూ చనిపోయిన ఒక వ్యక్తి మీద ఉపయోగం లేని లైవ్లు ఇంకా చేస్తూనే ఉన్నారు. కశ్మీర్లో హిందువుల మీద జరిగిన ఉగ్రదాడి మీద కనీసం సంఘీభావం తెలియజేస్తూ ఒక లైవ్ అన్నా చేయలేరా అని ఒక కామెంట్ పెట్టాను. అదొక టైపో ఎర్రర్ పడింది, దాన్ని కరెక్ట్ చేసి కూడా పెట్టాను. కామెంట్ పెట్టి రెస్పాన్స్ అన్న వస్తుందేమో అని కొంచెం సేపు వేచి చూసి నేను వెళ్ళిపోయాను. అయితే మన్నాడు నా సబ్స్క్రైబర్ ఒకళ్ళు చెప్పారు, మీ గురించి ఆ ఛానల్లో చెడుగా మాట్లాడారు, మీరు రెస్పాన్స్ ఇవ్వలేదేంటి, లైవ్లో లేరా అని. అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి అసలు ఏం మాట్లాడారు అని చూశాను. ఒక్క కామెంట్ మీద 45 నిమిషాలకి పైగా నాలుకలు పీకేసుకున్నారు. అంత ఉలిక్కి పడ్డారనమాట. ఆ విషయం ఏంటో ఇప్పుడు చూద్దాం. వీళ్ళ సంస్కారం ఎలాంటిదంటే, కామెంట్ పెట్టిన మనిషి అక్కడ ఉందా లేదా, రెస్పాన్స్ ఇవ్వట్లేదేంటి అని కూడా చూసుకోకుండా నాలుకలు తెగ పీకేసుకున్నారు. మరి అట్లాంటి రుణశేషం ఉంచుకోవడం నాకు అసలు ఇష్టం లేదు. ఒకటికి 100 వడ్డీ వేసి తిరిగి చెల్లించేస్తాను అనమాట. నేపథ్యం ఇది. నేను లైవ్ చూసింది ఎనోష్ పాల్ అనే ఛానల్లో. హోస్టు అతనే కాబట్టి నేను అతన్ని ఉద్దేశించే పెట్టాను కామెంట్. అయితే అక్కడ ఒక Cockroach బొద్దింకుంది, దాని పేరు కామన్ క్రిస్టియన్ అంట. నేను చూడటం అదే మొదటిసారి ఆ బొద్దింకని అక్కడ. నాకు దాని గురించి పెద్దగా తెలియదు. అన్నం మొత్తం ఉడికిందో లేదో చూడాలంటే అంతా తిని చూడక్కర్లేదు కదా, ఒక మెతుకు ముట్టుకు చూస్తే చాలు కదా. దీని సంగతి ఏమిటో అని చూస్తే ఇప్పుడు బొద్దింక లక్షణం ఏంటి, అపరిశుభ్రత బాగా పేరుకున్న చోటకెళ్ళి నివాసం ఏర్పరచుకోవడం కదా. తెల్లారులేస్తే అన్ని ఛానల్స్ తిరుగుతూ ఉంటుందన్నమాట, బాగా అపరిశుభ్రత ఎక్కడుందా చూద్దామని. మన హిందువులకి బాగా తెలుసు కదా బొద్దింకల గురించి, ఎక్కువ స్పేస్ ఇవ్వవు, వెంటనే తన్ని తగిలేస్తూ ఉంటాయి. కొంచెం అపరిశుభ్రత ఎక్కువగా ఉన్న చోట చేరి ఎక్కువసేపు ఉంటూ ఉంటుందన్నమాట. అక్కడికి చేరి హిందూ స్త్రీల మీద నోరు పారేసుకుంటూ ఉంటుంది. సరే, ఉపోద్ఘాతం అయింది కదా, ఇంక విషయంలోకి వెళ్దాం.
మాట్లాడదాం. అయితే ఈ రోజున నిజానికి నేను CC గారు అనుకున్నాం మొదట్లోనే మరి ఈ రోజు అక్కడ కాశ్మీర్లో జరిగిన ఆ విషయమై మాట్లాడదాం అని అనుకున్నాం. కానీ కాకపోతే ఆలస్యంగా ప్రారంభించాం. అప్పటికే సహోదరులు వచ్చేస్తున్నారు కనుక మరలా దాని మీదకి పోకుండా మేము ఈ టాపిక్ మాట్లాడేసాం. సరే చివరిలో మాట్లాడదాం అని అనుకున్నాను.
దొంగలు పడిన 6 నెలలకి కుక్కలు మురిగినప్పుడు ఎప్పుడో చేద్దాం అనుకున్నా, నిద్రపోయి చేద్దాం అనుకున్నా, అన్నం తిని చేద్దాం అనుకున్నా, ఎప్పుడు ఇలాంటి కబుర్లు చెప్తారేంటి ఎనోష్ పాల్ గారు మీరు?
ఈ సమయంలోనే మరి సిస్టర్ Sri Nighasa మేబీ నేను ప్రొనౌన్సియేషన్ తప్పు అయితే క్షమించండి, Sri Nighasa అని ఆవిడ ఒక పోస్ట్ పెట్టారు.
పర్వాలేదులేండి, మీరు ఎలా పిలిచినా పర్వాలేదు. కానీ నాకు కూడా ఒక సందేహం ఎనోష్ పాల్ గారు, మీ పేరు హిబ్రూలో పలకాలా, ఇంగ్లీష్లో పలకాలా, తెలుగులో పలకాలా కాస్త వివరంగా చెప్తారా? హీబ్రూలో అనుకోండి ఎనోష్ అంటారు, ఇంగ్లీష్లో అనుకోండి ఈనాష్ అంటారు. మళ్ళీ అది ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది అనుకోండి. ఇంతకీ మీరైతే ఎలా పలుకుతారు? ఆహా, ఊరికే అడిగా. బైబిల్లో ఈ ఎనోష్ అనే పాత్రధారి ఎవరు, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఏమైనా సాధించాడా, ఇతని తల్లి యొక్క పేరు ఏమిటి అని అడిగాను. కాస్త వివరించి చెప్పండి ఈసారైనా.
ఆవిడికి నాకు ఉన్న పరిచయం ఏంటంటే, మొట్టమొదటిసారి నన్ను ఈ మీడియాలో అంటే యూట్యూబ్ లో నన్ను ట్రోల్ చేసిన వ్యక్తి తనే. నా ఫేస్ ఒక ఇమేజ్, అది ఏమంటారు ఎమోజీ, అది పెట్టి అంటే క్రైస్తవులు అయితే చిప్పుపోతుందా లేకపోతే చిప్పుపోయిన వాళ్ళందరూ క్రైస్తవులు అవుతారని నన్ను క్రాంతి గారి లైవ్ లో నేను మాట్లాడిన దానికి ఆవిడ చేశారు. ఆ తర్వాత నేను కూడా ఆవిడ కామెంట్ సెక్షన్ లో నేను కొన్ని ప్రశ్నలు అడుగుతూ అలా ఆ తర్వాత ఒకసారి క్రిస్మస్ కి ఆవిడ శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా సంతోషం అనిపించింది. అప్పటి నుంచి నేను ఆవిడని సోదరి భావంతోనే చూస్తున్నా. మంచి ఇంప్రెషన్ ఉంది నాకు ఆవిడ మీద.
కృతజ్ఞతలు ఆ మాత్రం మంచి ఇంప్రెషన్ ఉన్నందుకు. నేను కూడా ఇప్పటిదాకా చూసిన కిరస్తానీలలో సోషల్ మీడియాలో కాస్తో కూస్తో సంస్కారం మీ దగ్గరే చూశాను, అభినందనీయం.
అయితే ఆవిడ ఈరోజు మరి మన ఛానల్లోకి వచ్చి కామెంట్ కూడా పెట్టారు. అంటే మనం ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం కానీ అక్కడ జరిగిన దాని మీద రెస్పాండ్ కాలేదని అన్నారు. నిజానికి సీసీ గారు మీరు చెప్పండి సార్, ఇప్పుడు నేను చెప్తే ఆవిడ కోసం చెప్పాను అనుకుంటారు, కానీ సీసీ గారు మీరు చెప్పండి దాని మీద మీరు అసలు ఈ రోజు ఏం మాట్లాడుతున్నారు మీరు చెప్తే దాని గురించి మాట్లాడిన తర్వాత మనం లైవ్ క్లోజ్ చేద్దాం.
బొద్దింక ఎంట్రీ జరుగుతుందన్నమాట. కామన్ క్రిస్టియనా, అసలు అదేంటి, ఆ పేరేంటి, ఎవరికి కామన్ నువ్వు, దేనికి కామను? అసలైనా ఈ కామన్ క్రిస్టియను, రిటైర్ అయిపోయిన క్రిస్టియను, వీటికన్నా చక్కగా అప్పడాల క్రిస్టియను, పగిలిన క్రిస్టియను, కుళ్ళిన క్రిస్టియను, చితికిన క్రిస్టియను, తెగులు పట్టిన క్రిస్టియను, మెదడువాపు క్రిస్టియను, ఇట్లాంటివి అయితే బాగుంటాయి కదా, తొందరగా ఫేమస్ అవుతారు పేర్లకి. ఉచిత సలహాలు ఒకటిస్తే 1000 తిరిగి వెనక్కిస్తాం అనమాట.
నో ప్రాబ్లం అండి. ఆమె కోసం ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు, కానీ మనం మన వీక్షకులకి మన మనసులో ఉన్న భావాలు మాట్లాడదాం. వాళ్ళగా నోటికి తేనె పూసుకొని మాట్లాడడం పర్లేదు. నిఘాస గారు మీ వీడియోస్ మొత్తం చూస్తాను. You are shameless and useless fellow అండి. నేను కూడా స్టేట్మెంట్ ఇస్తున్నాను. మీరు ఎలా అయితే కామెంట్లో స్టేట్మెంట్ ఇచ్చారో
అంత కాలిందేంట్రా, అంత షేమ్లెస్ యూజ్లెస్ వీడియోస్ పెట్టగానే అంత లగెత్తుకొచ్చి ఎందుకు చూస్తున్నారా మరి?
Your non sense videos మీరు మాట్లాడేవి. Go and talk to TS Kumar, make an video to counter TS Kumar and TS Kumar will counter. Okay, go and enjoy and play ludo.
Common Christian గారు, మీకు బాగా కామన్గా మీ అందరిలో ఉండే ఇది క్షయరోగం లాంటిదా? ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇలా అంటుకుంటూనే ఉంటుందా? ఉచితంగా సలహాలు పారేస్తూ ఉంటారేంటి? మీరు ఒక ఉచిత సలహా ఇస్తే నేను 100 ఉచిత సలహాలు తిరిగి ఇస్తాను అనమాట. ఎందుకంటే రుణం ఉంచుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నేనేం చేయాలో నాకు తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. హిందూ ఛానల్స్ తన్ని తగిలేసిన తర్వాత సమయం ఎక్కువైపోయి నువ్వే కదా ఆ ఛానల్లోకి ఈ ఛానల్లోకి బబ్బాబు బబ్బాబు అని దేబరించి దూరి మాట్లాడడానికి ట్రై చేస్తున్నావు. నీకు అంత సమయం ఎక్కువైపోయిందనుకో, బోల్డ్ సలహాలు ఇస్తాను నేను నీకు. పేలు చూసుకోవచ్చు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళకి తొక్కుడు బిళ్ళ ఆడుకోవచ్చు చక్కగా, రక్త ప్రసరణ జరిగి పైకి కిందకి బీపీ షుగర్ లాంటివి ఏమన్నా ఉంటే బాగా తగ్గుతాయి. ఎందుకంటే బీపీ మరీ ఎక్కువగా ఉంది నీకు. తర్వాత నాలుగిళ్లలో పాచి పని చేసుకుని బొచ్చెలు బాగా కడిగి పెట్టామనుకో, చక్కగా గౌరవప్రదమైన వృత్తి, ఆదాయానికి ఆదాయము.
రైట్. సో మనం మన వీక్షకులకు చెప్పాలనుకుంది ఏంటంటే, మన భారతదేశంలో కాశ్మీర్లో నిన్నటి రోజు జరిగిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే అక్కడ మారణకాండని జరిపారో, సమ్ పాలేగావ్ ఏదో ఉందండి, గావ్ అనే పేరు వస్తుంది, ఊరి పేరు మర్చిపోయాను, సారీ క్షమించండి.
అంత పెద్ద దుర్ఘటన జరిగి దేశమంతా అట్టుడిగితే నీకు నోట్లోంచి కనీసం ప్రాంతం పేరు కూడా రాలేదు. బొద్దింగవి కదా మరి.
అక్కడ జరిగిన సారీ పెహల్గావ్, దాని మీద మేము ఫస్ట్ 10 minutes మాట్లాడాలనుకున్నాము.
పెహల్గావ్, పెహల్గావ్.
ఇది మనందరూ మన దేశ సమగ్రతకు సంబంధించిన ఆమె తీసుకొచ్చి హిందూ కమ్యూనిటీ యాడ్ చేయాలి పని, it's Indian community.
ఇది ముమ్మాటికి హిందూ కమ్యూనిటీ మీద జరిగిన దాడే. మీకు ఉన్న రోగమే అది కదా, నిజాన్ని అబద్ధంగాను అబద్ధాన్ని నిజంగాను చేయడం. మీరు చేయాలనుకున్నంత మాత్రాన బెత్తెడు తోకున్న మీ గొర్రెలు కాదు ఇక్కడ అందరూ నమ్మేయడానికి.
ఏమనాలి, చాలా మంది మరి ఆమెని ఎవరేమని పిలుస్తారో తెలియదు. నిఘాస గారు, ఇది హిందూ కమ్యూనిటీకి జరిగింది కాదండి, ఇండియన్ కమ్యూనిటీకి జరిగింది దాడండి.
తాగి సచ్చాడండి ఆడు, యాక్సిడెంట్ అండి అది, హత్య కాదండి అది.
Don't play religious talks, nonsense talks.
చక్కగా లకార భాష వాడి మీకు సరైన జవాబిచ్చారా కరుణాకర్ గారు. Go and watch that video.
Okay, వాళ్ళు చేసిన ఒక రిలీజన్, ఆ రిలీజన్ ఎవరైనా సరే, ఈవెన్ ఆ దాడి చేసినాడు ముస్లిం అయినా, ఆ దాడి చేసినాడు హిందూ అయినా, ఆ దాడి చేసినాడు క్రిస్టియన్ అయినా, సిక్ అయినా, జైనుడైనా సరే, ఇది కండెమ్ చేయాల్సిన విషయము. కాబట్టి దేశ సమగ్రతకు సంబంధించి
కిరస్తానీలను బానే ఉంది. ప్రపంచవ్యాప్తంగా కిరస్తానీలు చేసిన నరమేధము, పొంగించిన రక్తపుటేర్లు అది చరిత్ర, అందరికీ తెలుసు. మరకలను బానే ఉంది. ఎక్కడైనా ఏ హిందూ అయినా ప్రపంచ చరిత్రలో గన్ను తీసుకెళ్ళి ఎవరిదైనా ప్యాంట్ ఇప్పి చూసి మరీ కాల్చాడా? ఎక్కడుందిరా దిక్కుమాలిన సచ్చినోడా, హిందువుల్ని కలిపావంటే జాగ్రత్త.
సౌభ్రాతృత్వానికి సంబంధించిన విషయం.
అవునవును, అందుకే కూర్చుని ఇంకా కుళ్ళిపోయిన శవం మీద డిస్కషన్ పెట్టుకుని వ్యూలు తెచ్చుకుంటున్నారు. అదే బైబిల్ మీద పాపం వీడియోలు పెడితే 300, 150 వ్యూలు. ఇదైతే హాట్ కేక్ కదా, శవమాయే, కుళ్ళు వాసన బాగా వస్తుంది కదా.
ముక్త ఖండంతో భారతీయులైన ప్రతి ఒక్కరు ఖండించాలి. దాన్ని మనం ఖండిస్తున్నాము. దాని గురించి వివరణలో ప్రభుత్వ పరంగా చర్యలు జరుగుతున్నాయి. మనందరం ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవాలి. ప్రభుత్వాలు, ఆఖరికి మోడీ గారు ఏదైతే సౌదీ అరేబియా పర్యటనకు వెళ్ళారు, ఆయన కూడా వెనక్కి వచ్చారు. హోమ్ మినిస్టర్ గారు ఆల్రెడీ ఏదో అన్నగారు చెప్పిన గావుకి వెళ్ళారు. అక్కడ రాజ్నాథ్ సింగ్ గారు ఎవరైతే డిఫెన్స్ మినిస్టర్ ఉన్నారో ఆయన ఆల్రెడీ మిలిటరీ వింగ్స్ ఏవైతే ఉన్నాయో మన త్రిదళాధిపతులతో ఆల్రెడీ డిజైన్ చేశారు. Most probably all eyes on అన్నగారు చెప్పిన ఊరి మీద ఉన్నాయి.
నీ బతుకు, పేరు ప్రాంతం పేరు కూడా తెలీదు. నెల్లాళ్ల క్రితం తప్ప తాగి తూలి యాక్సిడెంట్ చేసి చచ్చినాడు మీద మరి మీరంతా నోళ్ళు ఆవేశం ఎందుకు అదుపులో పెట్టుకోలేదురా?
ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులకి బుద్ధి చెప్పబోతుంది మన దేశము. మనం అందరం కూడా దాన్ని ముక్త ఖండంతో ఆ జరిగిన దాడిని ఖండించాలి. పాపం చాలా సాడ్ ఏంటంటే దాంట్లో ఎవరో పాపం హనీమూన్కి వెళ్ళారు, పెళ్లి చేసుకున్న పేరు వెళ్తే
అట్లగాడితో వార్త పెడితే వాత తేలినట్టు ఒక కామెంట్ పెడితే ఇప్పుడు నువ్వు వాగే వాగుడు ఎలా ఉందో తెలుసా?
మళ్ళీ ఏం చేస్తున్నారంటావు? చెప్పినా కదా, ఖండిస్తున్నాం.
మళ్ళీ ఖండిస్తున్నానంటారేంటి? అసలు ఏ విషయాన్ని ఖండిస్తున్నారో తెలుసా మీకు?
అచ్చం అలాగే ఉంది.
ఏమంటారు, ఉన్మాదులు ఉగ్రవాదుల్ని ఖచ్చితంగా భారతదేశం మన ప్రభుత్వం చక్కగా బుద్ధి చెప్తుంది. మరో ఆల్రెడీ మనం సమ్ ఏదో స్ట్రైక్స్ చేసాం, ఆ పేరేందో సరిగ్గా వచ్చి చావట్లేదు ఈ రోజు, టయానికి ఏది అందట్లేదు సార్. సర్జికల్
ఒక కామెంట్ పాపం అంత బీపీ పెంచిందా? దాని అర్థం బీపీ బాగా పెరిగిందని, టయానికి ఏమీ గుర్తు రావట్లేదంటే.
కానీ మనతో ఎలా ఉంటున్నారనే దాన్ని బట్టి మనం అవతల వాళ్ళతో ఉంటాం కనుక కొంచెం ఆ విషయంలో మీరు ఆవిడ్ని అన్నందుకు నేను కూడా నొచ్చుకున్నాను. సరే, ఓకే బ్రదర్.
ఎనోష్ పాల్ గారు, మీకు నచ్చిన వాళ్ళు నాకు నచ్చాలని లేదు, మీకు నచ్చిన వాళ్ళు నాకు నచ్చాలని కూడా లేదు. కాబట్టి మీ మీ సఖ్యత మీరు ఉంచుకోండి, నా అభిప్రాయం నాకు ఉంటుంది. నేను మీకోసమే మాట్లాడలేదు.
నాకు ఇక్కడ డౌట్ వస్తోంది, ఏదో తేడా పలుకుతోంది. ఎనోష్ పాల్ గారు, ఈ ఛానల్ మీదా ఆ బొద్దింకదా?
ఇట్స్ ఆవిడ మన క్రిస్టియన్ కమ్యూనిటీని how she blames, ఆ విధానం నాకు నచ్చలేదు. ఆవిడ లూడో గేమ్స్ ఆడుతున్న పిఎస్కే కుమార్ గారితో let her play, వాళ్ళిద్దరు
ఒరే నువ్వు తొక్కుడు బిళ్ళ ఆడుకుని పేలు చూసుకో, లేకపోతే బొచ్చులు తోముకోరా, ఎక్కువగా వాక్కు. నీకన్నా టిష్యూ కుమార్ 1000 రెట్లు బెటరు. కాస్త ఆలోచించి గ్రంథాలన్నా చదివి ప్రశ్నలైనా వేస్తాడు. వాటి వల్ల అవి తప్పురా బాబు అని మా వాళ్ళకి చైతన్యం కలిగించుకునేందుకైనా ఉపయోగపడతాయి. నువ్వు బొద్దింకవి, నీ వల్ల ఉపయోగం మాకేం కనపడట్లా.
ఆడుకోనండి. ఆయన కౌంటర్ ఈమె ఇవ్వటం, ఈమె కౌంటర్ వాళ్ళు ఇవ్వటం. అంటే లూడో గేమ్స్ ఆడుకునే వాళ్ళు ఇలాంటి మీ లెవెల్ కాదు మేడం. దయచేసి నిఘాస గారు, don't come to our life. మీరు లూడో గేమ్స్ ఆడుకోండి. పిఎస్ కుమార్ గారు
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నువ్వు వెళ్ళి పేలు చూసుకోమని.
Okay sir, okay. మీ అభిప్రాయాన్ని గౌరవిస్తున్నా. ఎందుకంటే అంతే మీరు అన్నట్టు నిజమే. నేను సరే వాళ్ళు బైబుల్ని అలాగే నన్ను కూడా ఒకవేళ దూషించిన వ్యక్తులైనా సరే కొంతవరకు మాక్సిమం మనం ప్రేమిస్తుంటాం కదా వాళ్ళు. అలాగే కొంతమంది సరే ఏదో వీడియోలు చేసుకున్నా కానీ మనతో వాళ్ళు వ్యవహరించేటప్పుడు కొంతమంది పర్సనల్ గా నాకు ఫోన్ చేసినప్పుడు కూడా మంచిగా మాట్లాడిన వ్యక్తులతో నేను చెడ్డగా మాట్లాడలేను. అది నా బలహీనత.
బలహీనత కాదండి అది, మీరు పుట్టి పెరిగిన ప్రాంతం మీకు నేర్పించిన సంస్కారం.
ప్రతి విషయంలో అందరం ఒకటి. ఇంకొక విషయం ఎనోష్ గారు, మీరు ఆ కామెంట్ ఇంగ్లీష్ లో పెట్టి మళ్ళీ ఒకసారి డిస్ప్లే చేస్తారా? ఆవిడ ఇక్కడ జరిగిన సందర్భంలో ఆవిడ హ్యుమానిటీ ఉన్న పర్సన్, కామన్ సెన్స్ పర్సన్ అయితే డ్రంక్ అండ్ ఫెలో డ్రంక్ చేసి చచ్చిపోయిన వాడి గురించి లైవ్ ఎన్నిసార్లు పెడతారని పదం వాడింది. You did not notice, మీరు గమనించలేదు ఆ విషయం.
నేను మాట్లాడింది ఫ్యాక్టరా? ఫ్యాక్ట్ తీసుకోలేకపోవడం మీ మానసిక రోగం, అది దాన్ని రోగం అంటారు.
ఆమెకి ఎలా సంస్కారవంతురాలు అవుతుందండి? That's what.
సంస్కారం గురించి నువ్వే మాట్లాడుతున్నావా? వచ్చావు కదా, ఇహ చూపిస్తాను నీ సంస్కారం ఏటో, రెడీగా ఉండు.
మీకు మంచిగా ఉంటే మీరు మంచిగా ఉండండి సార్. మీకు నచ్చిన వాళ్ళు నాకు నచ్చాలని లేదు. అక్కడ ఆ కాంటెస్ట్ లో ఆవిడ కామన్ సెన్స్ లేని కామెంట్ పెట్టింది. చివరిలో హిందూ కమ్యూనిటీ అని ఆవిడ ఏమంటే మత పిచ్చి పెట్టుకొని ఊగుతున్న మనిషిని అందరికీ తెలుసు. ఈ కామెంట్ లో కూడా మత పిచ్చి కనిపిస్తుంది.
గత నెల్లాళ్ల నుంచి ప్రపంచం అంతా గమనిస్తూనే ఉంది. మత పిచ్చి గురించి మీరు మాట్లాడితే మేరీ, బెత్సబా, తామారు వీళ్ళందరూ పతివ్రతలని చెప్పినట్లుంటుంది.
ప్రవీణ్ గారు చనిపోయిన వ్యక్తి గురించి ఆవిడ ఎంత అసభ్యకరమైన ఛానల్లోకి వెళ్ళి కామెంట్ చేస్తున్నా మేము అంతా గమనిస్తూనే ఉన్నాం. ఢిల్లీ పాలు తాగితే ఎవరు గమనించరు? బహుశా మీరు గమనించట్లేదు ఎనోష్ గారు, మేము గమనిస్తున్నాం.
ఒరే బొద్దింక, నువ్వు ఆ ఛానల్కి ఈ ఛానల్కి పోయి హిందూ స్త్రీల యాబ్సెన్స్లో వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి నువ్వే మాట్లాడతావో మేము కూడా గమనిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కనీసం ఇంకొంతమందికైనా నీ సంస్కారం ఏమిటో చూపిస్తా చూడు.
ఆయన బ్లాక్ చేశారు.
నన్ను బ్లాక్ చేశారండి వాళ్ళు. అక్కడ ఒక పతివ్రత పరమాన్నం వండుతా ఉంటది. ఆ పతివ్రత పరమాన్నం వండుతుంటే ఆ పతివ్రతను కొంచెం వేడిగా ఉంది చల్లబడన్నారని చెప్పేసి వాళ్ళు నన్ను బ్లాక్ చేశారు సార్.
రెండుకి చెడ్డ రావడైపోలేక ఉన్నారు మీరు.
హిందూ స్త్రీల పట్ల నీ సంస్కారం ఇంకోసారి విను.
ఆయన బ్లాక్ చేశారు.
నన్ను బ్లాక్ చేశారండి వాళ్ళు. అక్కడ ఒక పతివ్రత పరమాన్నం వండుతా ఉంటది. ఆ పతివ్రత పరమాన్నం వండుతుంటే ఆ పతివ్రతను కొంచెం వేడిగా ఉంది చల్లబడన్నారని చెప్పేసి వాళ్ళు నన్ను బ్లాక్ చేశారు సార్.
రెండుకి చేట రావిడ అయిపోయేలాగా ఉన్నారు మీరు.
ఏం బొద్దింక విన్నావా? ఇంకోసారి వినిపించమంటావా? ఇతర ఛానల్స్లోకి పోయి వాటిల్లో దూరి హిందూ స్త్రీల గురించి ఇంత అసభ్యకరంగా మాట్లాడతావా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ సంస్కారం? మళ్ళీ వేళ్ళన్నీ అటువైపే చూపిస్తాయి. అవునండి, పట్టేశారు, భలే పట్టేశారే. ఉంది కదా ఒక బోకు వంశావళి పుస్తకం, అదే చూపిస్తా ఒక రెండు వచనాలు. నిర్గమకాండము 22:18, శకునము చెప్పుదానిని బ్రతుకనీయకూడదు. ద్వితీయోపదేశకాండము 18:10, 11, 12, తన కుమారునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్ప శకునములు గాని చెప్పువానినైనను చిల్లంగివానినైనను నును మాంత్రికునినైనను నున్ను ఇంద్రజాలకునైనను కర్ణపిశాచి నడుగువానినైనను దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనను మీ మధ్య ఉండనీయకూడదు. ఏం చేస్తారంట? చంపేస్తారంట. వీటిని చేయు ప్రతివాడును యెహోవాకు హేయుడు. ఆ హేములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనములను వెళ్ళగొట్టుచున్నాడు. ఇవన్నీ బాగా బుర్రలోకెక్కించుకుని మానసిక రోగంతో బాధపడే వాళ్ళు ఏం చేస్తారట? 14వ శతాబ్దంలో యూరప్లో ఇలా కిరస్తానీని ప్రశ్నించిన చదువుకున్న క్రైస్తవేతర మహిళలని which hunting పేరుతో 5 లక్షల నుంచి 8 లక్షల మందిని వారి పిల్లల్ని నరమేధం చేసి సజీవ దహనాలు చేసి దాష్టీకాలు చేసి చంపేశారనమాట. త్వరలో ఒకదాని తర్వాత ఒకటి డీటెయిల్స్తో ఆ వీడియోలు కూడా వస్తాయన్నమాట నా ఛానల్లో. ఈ బొద్దింకలకి ఆ భావజాలం బాగా వంట పెట్టించుకుని హిందూ స్త్రీలు ఎవరైనా ప్రశ్నిస్తే ఒంటి మీద గుంటూరు కారం రాసుకుని ఇప్పుడు మమ్మల్ని అందరినీ, నన్ను కానీ పార్వతి గారిని కానీ శివాజీ గారి ఛానల్లో గొంతెత్తి మాట్లాడే ఆ స్త్రీలను కానీ కట్టేసి దహనం చేసేయలేడు కాబట్టి ఇట్లా ఛానల్స్లో దూరి నోరు పారేసుకుంటూ ఉంటాడనమాట.
ఆవిడ పోస్టులు గమనిస్తున్నాం, ఆవిడ వేరే వాళ్ళ లైవ్లో ఏ కామెంట్స్ పెడుతున్నా గమనిస్తున్నాం. మీ లైవ్లో కూడా కామెంట్ ఒకసారి డిస్ప్లే చేయండి, కామెంట్ నేను చదివిస్తాను మళ్ళీ వీక్షకుల కోసం.
ఓకే సార్, ఆవిడ ఒకటే కాదు 3, 4 పెట్టారు.
ఎవరండి ఆవిడ కాదు వ్యక్తి ఇక్కడ person. You guys are still doing useless lives. Useless lives నీకు sir, నీకు నువ్వు చేసే లైఫ్స్ యూజ్లెస్ మాకు.
ఏంటి ఒక్క కామెంట్కి 40 నిమిషాల పాటు పెనం మీద ఆవగింజలా పేలిపోయావు, పాప్కార్న్ గింజలా పేలిపోయావు. ఇంకా ఎక్కువసేపు పోతే మాడిపోయి పొగలు సగలు కూడా వచ్చేస్తాయి. ఇంకోసారి వచ్చి కామెంట్ అయితే పెట్టనులే. ఒకవేళ పెట్టినా ఎనోష్ గారు మీరు అది డిస్ప్లే చేసే ముందు వాడికి ఓ 2 బీపీ టాబ్లెట్లు వేసుకుని కాస్త మంచినీళ్ళు తాగమని చెప్పండి.
Who died on drunk and drive man. ఏంటంటే ఇది తాగి చచ్చిపోయిన గురించి పనికిమాల లైవ్ చేస్తున్నారు తెలుగులో. ఓ పనికిమాలిన మేడం, నీకు పనికిమాలినది అయితే నీకు నువ్వు అనుకున్నది మాకు పనికిమాలిన మేడం. అది నువ్వు చేసే లైఫ్స్ సీన్స్ నీ కామెంట్స్.
తప్ప తాగి తూలి సోలి తుప్పల్లో పడి తల పగిలి చచ్చాడు. అది కూడా డ్యామేజ్డ్ వెహికల్తో రాత్రిపూట ఇతరుల ప్రాణాలకి ప్రమాదం కలిగిస్తూ డ్రైవ్ చేశాడు. ఒకవేళ బతికుండుంటేనా కేసు పెట్టి జైల్లో నార తీసుండాలి. అదే అమెరికాలో జరిగితేనా లైఫ్ లాంగ్ అన్ని లైసెన్సులు క్యాన్సిల్ చేసి జైల్లో పడేస్తారు. సిగ్గులేని వెధవల్లారా, ఇంకా సమర్థిస్తున్నారు. ఏం ఉద్ధరించాడు రా వాడు దేశానికి? నీకేమో మహానుభావుడు. ఆ దరిద్రుడి వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఎంత తలకాయ నొప్పి తెచ్చిపెట్టారు, ఎంత మ్యాన్ పవర్ వేస్ట్ చేయించారు, ఎన్ని టీములు కలిసి పగలు రాత్రి కష్టపడి డాక్టర్లంతా అటాప్సీ చేసి ల్యాబుల నుంచి రిపోర్ట్లు తెప్పించి కళ్ళకు కట్టినట్టు అంతా చూపిస్తే దరిద్రులారా హత్య అంటారా? మళ్ళీ కళ్ళు చెవులు నవరంధ్రాలు అన్నీ మూసుకుపోయి హత్య అంటారా దరిద్రులారా?
మళ్ళీ చివరిలోకి వచ్చేసి some solidarity to Hindu community. It's not Hindu community, it's an Indian community. We are citizen of Indians.
నాలిక తీసి ఏదైనా బండకేసి బాగా రుద్దుకో నీకు అంత దొరదైతే. జరిగిన ఉగ్రవాద దాడి హిందువుల మీద దాడి. ఏం పీక్కుంటావు పీకో.
రెండోది, ఇది సబ్ జ్యుడిషియల్ లో ఉంది. ఇప్పుడు ప్రవీణ్ గారి డెత్ విషయం జ్యుడిషియల్ లో వాళ్ళ పిల్లలు కూడా అంగీకరించారు. ఆయన తాగి చనిపోయాడని ఎవరు ఇంకా నిర్ధారించలేదు, యాక్సిడెంట్ చనిపోయారని కూడా ఎవరు నిర్ధారించాలి. So better take your words back. ఎవరైనా మా సోదర భావంతో చెప్తున్నామండి, ఆయన తాగని మీరు నిర్ధారించలేదు, పోలీసులు ఇచ్చినంత మాత్రాన అది కరాఖండి కాదు, సాక్రో శాంక్ట్ కూడా కాదు. సాక్రో శాంక్ట్ అంటే హోలియెస్ట్ ఆఫ్ the holies అని అర్థం.
ఈ గొట్టంగాడు ఎవడో నిద్రలేచాడు. అంత సబ్జుడీస్లో ఉంటే నువ్వెందుకు ఆగుతున్నావు? సుప్రీంకోర్టు యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేసినా గానీ మా విశ్వాసం అది హత్య అని నువ్వెలా ప్రకటిస్తావు? అన్ని రంధ్రాలు నువ్వు కూడా మూసుకోవాలి కదా మరి.
క్రైస్తవ సమాజానికి అవసరం లేదు సోదరభావం. సోదరభావం ఏంటంటే వాళ్ళకి లేని సోదరభావం మీరు Why you are showing సోదరభావం?
చెప్తున్నా నేను.
ఏంద్రిది రెండోసారో మూడోసారో ఉండవు, మళ్ళీ ఒకసారాను.
Why you are showing సోదరభావం? Why you are showing సోదరభావం?
ఏంద్ర ఈ బొట్లేరు ముక్కలు? టిష్యూ కుమార్ గారిని నిఘాస పేరు రాయరా అంటే గా కింద హావుతుతో కొత్త పదం రాసుకొచ్చాడు. అలాగా బొట్లేరు ముక్కలంటే అర్థం ఏంటో చిటికలో చెప్పే.
They are not showing సోదరభావం.
Okay okay,
Direct ఖండించండి మీరు.
ఈ బొద్దింకగాడు మరీ పాపం అలా పేలిపోతున్నాడు. ఎవరైనా పట్టించుకోండిరా బాబు, వాడికి కాస్త రెండో రెండు సరిపోతే నాలుగో బీపీ టాబ్లెట్లు వేయండి, పేలిపోయేలా ఉన్నాడు. ఒక్క కామెంట్కి ఇంత పేలిపోతున్నాడు, అంత మంట కింద. అయితే వీడియోలు చేయడం అస్సలు వదలా.
వైస్ వర్సా, వైస్ వర్సా. మీరు ఎలా చూపిస్తే అదే వర్తిస్తుంది మీకు కూడా. మీరు ఇంత హేటెడ్ చూపిస్తున్నారు కాబట్టి మేము అదే చూపించాల్సి వస్తుంది అని మాట్లాడుతున్నాము. At the same time please మీరు అంతవరకు ఏది కంక్లూసివ్ స్టేట్మెంట్ ఇవ్వకండి. తాగి చచ్చాడు అనొద్దు. రెండవది యాక్సిడెంట్ అయి చచ్చాడు, ఇది సబ్ జ్యుడిస్
దరిద్రులారా, మీరు ముందు హత్య అండం మానేసి హిందువులే చేశారు అండం మానేస్తే మేం తాగి చచ్చాడు అండం మాంతం అన్నమాట. అన్నమాట ఏమిటి, ఉన్నమాటే.
పరిధిలో ఉంది, కోర్టు చెప్తుంది ఏం జరిగిందో ఏంటని. పోలీసులు ఎల్లకాలం 100% నిజం చెప్తారని ఎక్కడా లేదు. దయచేసి and at the same time ఇంకోసారి కల్చర్ పరంగా చూసిన చనిపోయిన వాడి గురించి ఎక్కడ కూడా దుర్భాషలాడి హీన సంస్కారంగా కుసంస్కారంగా మాట్లాడమని మన మిథాలజీ చెప్పట్లేదు ఏ ఫెయిత్ అయినా కానీ. So please take your words back madam. Thank you very much.
కళ్ళ ముందు నిజాలు కనిపించాయి. నేను నా వర్డ్స్ని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను అదే చెప్తాను, తాగి తల పగిలి చచ్చాడు. ఏం పీకుంటారో పీక్కోండి. ఎనోష్ పాల్ గారు, మీరు ఒక మాట అన్నారు, సంబంధం లేని లైవ్లకి ఎందుకు వస్తారు, ఎందుకు కామెంట్లు పెడతారు అని. మీకు అంత సంబంధం లేదు, కిరస్తానీలు మాత్రమే రావాలి అంటే మీరు అది క్లారిఫై చేయాలి. మీ ఛానల్ మీరు కేవలం కిరస్తానీలు కానీ పెట్టుకోవాలి. కామెంట్ సెక్షన్ మీరు మోడ్ సెట్టింగ్స్ మార్చుకోవాలి, కిరస్తానీలకి అని పెట్టుకోవాలి. అది కూడా కుదరకపోతే క్లోజ్డ్ డోర్ మీటింగ్స్ పెట్టుకోవాలి తప్ప లైవ్ అని పెట్టి పబ్లిక్కి ఇవ్వకూడదు. ఇచ్చినప్పుడు ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా తమ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. మీకు అంతగా నచ్చకపోతే గిట్టకపోతే బ్లాక్ చేసుకోవచ్చు.
అయినా నేను ఇంతకు ముందు ఎప్పుడూ మీ లైవ్లోకి రాలేదు, ఇక ముందు కూడా రాను. ఎప్పుడైనా 1-2 సార్లు ఏమైనా కామెంట్లు పెట్టానేమో, నాకైతే జ్ఞాపకం లేదు. ఇక ముందైతే మీరు పెట్టే పుచ్చు లైవ్లకు వచ్చి నా అమూల్యమైన సమయాన్ని నేను ఎప్పుడు వృధా చేసుకోను. దయచేసి గమనించండి మిత్రులారా. వీడు వీడి తోకలు ఆ తర్వాత ఇంకా చాలాసేపు ఆగాయి ఆ ఛానల్లో. కాకపోతే నాకు అంత సమయం లేదు ఇప్పుడు అదంతా విని దానికి కౌంటర్ ఇచ్చేంత. ఈ డోస్ వీడికి సరిపోతుందని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో ఎప్పుడైనా నాకు తోచక గోల్డ్ గిల్లుకునే సమయం అన్న దొరికితే అప్పుడు మళ్ళీ ఒకసారి విని అప్పుడు ఇంకొకసారి వాయింపు కార్యక్రమం పెడతాను. మన హిందూ ఛానల్స్ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ బొద్దింక మీ ఛానల్స్లోకి వచ్చినప్పుడు దయచేసి వేరే ఛానల్స్లోకి వెళ్ళి హిందూ స్త్రీల పట్ల ఎందుకు అంత అసభ్యకరంగా మాట్లాడుతున్నాడో ఒకసారి కనుక్కోండి. ఇది నా విన్నపం అనుకోండి, ప్రార్థన అనుకోండి. దయచేసి ఒకసారి ఆ ప్రశ్న మాత్రం అడగండి. మిత్రులారా, కళ్ళు తెరవండి. ఈ ఉన్మాదులు మీ చుట్టుపక్కల ఉంటే మీ ఇళ్లల్లో స్త్రీలు కానీ ఆడపిల్లలు కానీ చాలా జాగ్రత్త. వీళ్ళు ఇట్లాంటి భావజాలంతోనే ఉంటారు, ఇట్లాంటి దరిద్రపు భావజాలంతోనే ఉంటారు. చాలా జాగ్రత్త. మీ అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.